అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Video చూస్తున్నవారు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కోటి సోమవారం అన్నది అత్యంత ప్రాముఖ్యత కలిగిన రోజు కదండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కోటి సోమవారం ఏ రోజున వచ్చింది, ఈరోజు ఏ సమయంలో పూజను ఆచరించాలి, ఎటువంటి నియమాలు ఈ రోజున పూజించాలి, అలాగే మనం ఎన్ని ఒత్తులు వేసి దీపం వెలిగించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయ ప్లీజ్. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రవణ నక్షత్రం ఉండి ఏ రోజైతే సోమవారం వస్తుందో, శ్రవణ నక్షత్రం ఉంటుందో అటువంటి సోమవారాన్ని కోటి సోమవారం అంటారు. అయితే ప్రతి ఈ శ్రవణ నక్షత్రం సోమవారం రావాలని లేదండి. పౌర్ణమికి ముందుగా ఈ శ్రవణ నక్షత్రం అన్నది వస్తూ ఉంటుంది. ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో దాన్ని కోటి సోమవారం అని అంటారు. స్వామివారి జన్మ నక్షత్రం మరి ఈ శ్రవణ నక్షత్రం సోమవారం కాకపోయినా కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజున కోటి సోమవారంగా జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజున ఏ పని చేసినా, ఏ ధర్మబద్ధమైన కార్యక్రమం మొదలుపెట్టినా కూడా దాని నుంచి వచ్చే ఫలితం అత్యంత అద్భుతంగా కోటి రెట్ల ఫలితం అనేది మనకి ఉంటుందండి. అందుకనే కోటి సోమవారం నాడు అందరం కూడా విధిగా పూజను ఆచరించాలి. కార్తీక మాసం అంటేనే స్నానానికి, దీపానికి, జపానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఒత్తులు వెలిగించుకుంటూ ఉంటాము మనం, మూడు వందల అరవై ఐదు ఒత్తులు. అలాగే దీపదానము చేస్తూ ఉంటాము. ఎన్నో రకాల పూజలు ఆచరిస్తూ ఉంటాము. మరి నెల మొత్తము చేయలేని వారు కొన్ని ముఖ్యమైన రోజులైనా దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అటువంటి రోజుల్లో ఈ కోటి సోమవారం ఒకటి. ఉపవాసం ఉండి ఏ పని చేసినా ఫలితం ఈ కోటి సోమవారం వల్ల వస్తుందట. ఈ కోటి సోమవారం నాడు దానాలు చేసిన, ఉపవాసం ఉన్న, దీపం వెలిగించిన కోటి సోమవారాలు ఈశ్వరునికి పూజ చేస్తే ఎంత ప్రతిఫలమైతే వస్తుందో ఈ కోటి సోమవారం ఒక్కరోజు అంత ఫలితం వస్తుందట. అటువంటి ఈ కోటి సోమవారమే ఈ కార్తీక మాసంలో వస్తుందండి. మరి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ కోటి సోమవారం ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన మనకు శ్రవణ నక్షత్రం అనేది సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ముప్పయో తారీఖు రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాలు అక్టోబర్ వరకు అన్నది మనకి ఉంటుందండి. కానీ మనం ఈ కోటి సోమవారం అనేది అక్టోబర్ ముప్పైనే జరుపుకోవాలి. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కనుక ఈ శ్రవణ నక్షత్రం అనేది మనం ఇద్దరిని ఆరాధించే మాసం అనమాట. అంటే శివకేశవులకి భేదం లేదని చెప్తూ ఉంటారు కదండి కార్తీక మాసం. అందుకని ఇటు వెంకటేశ్వర స్వామిని వారి రూపంలో కానీ ఈ రోజున గోకులాష్టమి అంటే శ్రీకృష్ణ పరమాత్ముని రూపంలో అయినా సరే ఈ రోజున ఆచరించాల్సి ఉంటుంది. మరి ఈ రోజున ఏ విధంగా పూజను ఆచరించుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అంటే తెల్లవారుజామున లేచి కార్తీక స్నానాన్ని ఆచరించాలి. ముందుగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని గుమ్మాన్ని కూడా అలంకరించి ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని తలస్నానం మనం ఆచరించి ఇంట్లో చక్కగా పూజలు చేసుకోవాలండి. గుమ్మం ఇరువైపులా దీపం పెట్టి ఇంట్లో పూజను ఆచరించి తులసి దళాలతో స్వామివారిని బిల్వపత్రాలతో శివయ్యని పూజలు చేసి ఆ తర్వాత తులసి దగ్గర కూడా దీపం పెట్టి వీలున్నవారు దేవాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుంటే ఈ రోజున చాలా మంచిదండి. కనుక ఇంట్లో తప్పనిసరిగా దీపం వెలిగించి పూజ చేసిన తర్వాత తులసి అమ్మవారు కూడా పూజ చేసుకుంటే కనుక కోటి సోమవార వ్రతం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఈరోజు అంత ఫలితం దక్కుతుందనమాట. అయితే ఈ కోటి సోమవారం ఉపవాసం ఉండి స్వామివారికి ఉదయం ఆచరిస్తారు. ఆచరిస్తూ అయితే వెంకటేశ్వర స్వామి వారికి లక్ష్మీదేవిని కూడా ఒక పూజా పీఠం మీద ఏర్పాటు చేసుకొని స్వామివారిని ఈరోజు విష్ణు సహస్రనామాలతో కానీ గోవింద నామాలతో కానీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ పూజ చేసుకొని లక్ష్మీదేవిని కూడా పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. విశేష ఫలితం అయితే మీకు దక్కుతుంది. ఇటు కార్తీక మాసం కనుక అటు శివయ్యను కూడా అభిషేకం చేసుకొని పూజని ఆచరించాలండి. ఈరోజు పట్టినంతనే పుణ్య ఫలితం దక్కుతుందంటే మనం ఎంత పూజ చేస్తే అంత పుణ్య పుణ్య ఫలితం అన్నది దక్కుతుంది. అంతేకాకుండా స్వామివారిని ఆరాధించే పద్ధతిలో ఈ రోజున రావి చెట్టు దగ్గర పూజలు చేసుకోవడం, అలాగే రావి ఆకులను దీపాలుగా వెలిగించడం కూడా, రావి ఆకుల దీపాన్ని వెలిగించడం కూడా కోటి సోమవారం నాడు చాలా మంచి ఫలితాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరికైతే వివాహ యోగం అనేది కొంచెం లేట్ అవుతూ ఉంటుంది కదా, కుజదోషాలు ఉంటూ ఉంటాయి, దరిద్ర బాధలు పీడిస్తూ ఉంటాయో అటువంటి వారందరూ కూడా రావి చెట్టుని ఈ రోజున కోటి సోమవారం పూజిస్తే కనుక ఆ కష్టాల నుండి బయటపడతారని, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కూడా రావి చెట్టుకు పూజ చేస్తే ఈ రోజున వారికి సంతాన యోగం అన్నది కలుగుతుందట. అంతేకాకుండా ముఖ్యంగా వచ్చేసి ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు కూడా ఈ రోజున పూజలు చేసుకోవచ్చు. తులసి దళాలతో స్వామివారిని అర్చించడం చేసుకోవడం, అలాగే దేవాలయ దర్శనం చేసుకోవడం, ఈ రోజున దానాలు చేయడం, కార్తీక మాసంలో స్నానానికి, దీపానికి, ఉపవాసానికి ఉండడం, దానం ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. మరి దానాలు చేసేవాళ్ళు దానానికి కోటి రెట్ల పుణ్యఫలితం అనేది మీకు దక్కుతుందట. అందుకని ఈ రోజున ఉసిరి దీపదానాలు కానీ, పిండి దీపదానాలు కానీ, సాలగ్రామ దానాలు కానీ, స్వయంపాక దానం కానీ, బియ్యము కూరగాయలు దానం చేయడం, కొంతమంది తెల్ల వస్త్రాలు కానీ దానం చేయడం కానీ, నల్ల నువ్వులు దానం చేస్తూ ఉంటారు. అటువంటి సోమవారం నాడు చేసే ఎటువంటి దోషమైనా సరే తొలగిపోవడమే కాకుండా ఎక్కువగా ఫలితం అనేది ఉంటుందండి. అలాగే నిత్య పూజా మందిరంలో దీపం పెట్టాలి. ఒకవేళ స్వామివారికి ప్రత్యేకంగా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసి కనుక స్వామికి పూజ చేసుకుంటే తప్పనిసరిగా నిత్య పూజా మందిరంలో కూడా ఈ విధంగా దీపారాధన చేసి ఆ తర్వాత ప్రత్యేకమైన పూజ పెట్టిన తర్వాత స్వామివారిని పూజించుకుంటే కనుక ఈ రోజున చాలామంది కార్తీక మాసంలో కొన్ని రోజులు కొంతమంది పూజలు చేయరండి. ముఖ్యంగా అంటే ముఖ్యమైన రోజులు ఉంటాయి కదా, ఇలాంటి రోజుల్లో మాత్రం చేస్తూ ఉంటారు. అటువంటి దోషాలు ఏమీ కూడా లేకుండా ఈ కోటి సోమవారాలు చేస్తే, సోమవారాల పూజ చేస్తే ఎంత ఫలితం అనేది దక్కుతుందో, కోటి కార్తీక సోమవారాలు కూడా లేదా కోటి కార్తీక మాసాలు చేస్తే ఎంత పూజ అంత ముప్పై రోజులు చేస్తే ఫలితం అనేది మనకి దక్కుతుందండి. అయితే ఒక్క రోజుతో ఆ ఫలితాన్ని పొందవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకొని తులసి చెట్టు దగ్గర కూడా వేసుకొని లేదా పద్మ ముగ్గు వేసుకొని అమ్మవారికి దీపారాధన చేసి మీరు తులసి అష్టోత్తరం కానీ గోవిందనామాలు కానీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఇటువంటివి చదువుకోవాలి. దేవాలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఈరోజు వెలిగించుకొని రావాలి. కార్తీక మాసంలో సోమవారాలు, శనివారాలు, అలాగే క్షీరాబ్ది ద్వాదశి, ఏకాదశి, పౌర్ణమి ఇలా ప్రత్యేకమైన రోజులైనా వెలిగించుకుంటూ ఉంటాం. కొంతమంది నిత్యం కూడా దేవాలయానికి వెళ్తూ ఉంటారు. అయితే ఇలా వెళ్ళలేని వారు కానీ ముఖ్యమైన రోజుల్లో కూడా చేయలేకపోయాము అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అది కార్తీక మాసం. మరి ఈ కోటి సోమవారం నాడే గోపాష్టమి కనుక సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే ఈరోజు మనం గోవుని పూజించడం కానీ గోవును పూజి సకల దేవతలను పూజించినట్లే. ఏదైనా దేవాలయంలో గోసేవ చేసే వీలుంటే కనుక అక్కడికి వెళ్ళి సేవ చేయడం, ఆ పశుగ్రాసానికి అవసరమైన ధనాన్ని అక్కడ ఇచ్చి రావడం, వాటికి పసుపు రాసి బొట్లు పెట్టినా పూజ చేసుకునే అవకాశం ఉంటే కనుక మీరు తప్పకుండా ఈ పని అయితే చేయండి. ఒకవేళ మీకు అలా వీలు కుదరకపోతే ఇంట్లో అయినా గోమాత బొమ్మ అనేది విగ్రహం ఉంటుంది కదండి, ఈ రోజున తప్పనిసరిగా పూజను ఆచరిస్తే కనుక అందరి దేవతలు ముక్కోటి దేవతల దేవతల చేసిన ఫలితం, పూజ చేసిన ఫలితం మనకు దక్కుతుందనమాట. ఈ కోటి సోమవారం గోపాల ఈరోజు శ్రీకృష్ణ పరమాత్ముడిని ఈ కార్తీక మాసం అంతా కూడా కార్తీక దామోదరుడిగా పూజిస్తూ ఉంటాం కదా. మరి కార్తీక దామోదరుని పూజ ఇంతవరకు ఎవరూ చేయలేదు అనుకున్నా అటువంటి వాళ్ళు ఈ కోటి సోమవారం చేసుకుంటే ఈ ముప్పై రోజుల్లో కూడా కార్తీక దామోదరుని పూజించిన ఫలితం దక్కు. కోటి సోమవారం రోజు చేసే పూజకి కోటి సార్లు చేస్తే ఎంత ఫలితం అనేది ఉంటుందో, పూజ చేస్తే అంత ఫలితాన్ని ఇచ్చే సోమవారమే ఈ కోటి సోమవారం అండి. ఎవరైనా ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయాలనుకునే వాళ్ళు చేస్తే అనుకునేవారు ఈరోజు మనం వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. చాలా మంచి ఫలితాలు అయితే దక్కుతాయన్నమాట. మీకు ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.